అమ్మా, మీ పేరేంటమ్మా?
లక్ష్మి.
లక్ష్మి. మీ ఇది వాడకముందు మీ సమస్యలేంటమ్మా?
నడుము నొప్పి, తల తిరగడం, కళ్ళు తిరగడం.
ఆ! ఆ!
హ్మ్.
అది వరకు నడుముకి ప్యాడ్ పెట్టుకునేవాళ్ళంటగా మీరు?
అవునండి.
బాగా బాగా ఇబ్బందిగా ఉండేదమ్మా?
ఆ! ఉండేదప్పుడు. ఇది పెట్టిన నుంచి పర్లే బానే ఉంది.
ఆహ్, టాబ్లెట్లు ఏసేవారా?
ఆహా! ఏం లేదు. ఇప్పుడేం వేయట్లే.
ఆ! అప్పుడు వాడకముందు బాగా టాబ్లెట్‌లేసేవాళ్ళు.
ఆ! అప్పుడేసారు. ఆ! అవును.
ఆహా! ఇది వాడిన తర్వాత ఎలా ఉందమ్మా మీ మీ అనుభవం?
బాగా అంతా ఫ్రీగానే ఉందండి.
బావుందా? నొప్పులు తగ్గినీయా?
ఆ! నొప్పులు తగ్గాయి. అసలు కళ్ళు తిరగడం తగ్గినాయి.
నీరసం?
ఆ! అసలేం లేదు. ఫ్రీగానే ఉంది.
ఏం లేదు.
ఆ!
అంతా బానే ఉంది.
హ్మ్. బావుంది.
నిద్ర పట్టడం ఎలా ఉందమ్మా?
ఆ! నిద్ర గూడా పడుతుంది.
నిద్ర కూడా బానే పడుతుంది.
హ్మ్.
ఇంకేం మార్పులొచ్చినాయి మీకిది వాడటం వల్ల? అదే.
ఇంక నిద్ర పడుతుంది.
ఆ!
ఇంక ఒళ్ళు నొప్పులు లేవు. నడుము నొప్పి లేదు.
ఆ! మీ పని మీరు చక్కగా హుషారుగా చేసుకోగలుగుతున్నారు.
ఆ! ఆ!
మెయిన్ ఏంటంటే నడుము నొప్పి మీకు ప్రాబ్లమ్.
చేసుకుంటున్నా. ఆ! నడుము నొప్పే ఇంగ.
హ్మ్. అది మటికి దాంతో అందువల్ల ఇప్పుడు టాబ్లెట్‌లేం వాడట్లే.
అది గూడా పోయింది దీంతో అది గూడా పోయింది. <chuckles> ఆ! ఏం లేదు.
ఏం లేదు ఇబ్బంది.
ఆహా!
మీకెవరిచ్చారమ్మా?
కిషోర్ గారు.
ఆ! ఓకేనమ్మా. ఇప్పుడు ఇది నలుగురికి చెప్పొచ్చుగా, మంచి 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 ప్రొడక్టేగా ఇది.
ఆ! ఆ! చెప్పండి. ఆ! మంచిదేనండి.
ఓకేనమ్మా.
ఆ!
మంచిదమ్మా.
ఆ!
ఎన్నాళ్ళయిందమ్మా తీసుకొని మీరు?
3 నెలలు.
సుమారు 3 నెలలుగా.
ఆ! హ్మ్.
కంటిన్యూగా వాడుకోండమ్మా. ఇంకా పూర్తిగా ఆరోగ్యంగా ఉంటారు. ఆ!
ఆ! ఓకే.
ఓకే.